ఈ ఎలికి ధాన్యాలతో నిండిన ఒక పళ్ళెంలో పెట్టబడింది. చుట్టూ ఎన్నో ఆహారాలు ఉన్న కారణంగా ఇది చాలా ఆనందంగా ఉంది మరియు ఇప్పుడు ఆహారం కోసం వెతకాల్సిన అవసరం లేదని అనుకుంది. అందుకే అది అక్కడ కొన్ని రోజులు ఉండి ధాన్యాలను రుచిగా తినింది. కొన్నాళ్ల తర్వాత అది పళ్ళెం తక్కువ భాగంలోకి చేరింది మరియు అది చిక్కుకుని పోయింది అని గ్రహించింది. ఎలికి బయటకు రాలేదు. ఇప్పుడు ఎలికి జీవించడానికి పళ్లెలో ధాన్యాలను ఉంచేవారు పూర్తిగా ఆధారపడాలి. ఎలికి తనకు ఇష్టమైనది ఎంచుకునే అవకాశం లేదు. ఇవ్వబడినది మాత్రమే తినగలదు. మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే చిన్నకాల ఆనందాలు మనలను దీర్ఘకాలిక చిక్కుల్లో పడేసే అవకాశం ఉంటాయి. జీవితంలో ఏదీ సులభంగా రాదు. రాబోతే అది విలువైనది కావచ్చు. గుర్తుంచుకోండి, చిన్నకాల ఆనందాల్లో అతి త్వరగా లాగపడకండి. మీ లక్ష్యాలను కంటే కొనసాగిస్తూ పనిచేయండి. నిజమైన విజయం కఠినమైన శ్రమతో నిర్మించబడుతుంది. అభివృద్ధికి ప్రేరణ అనేది మనుషుల జీవితాలను అభివృద్ధి చెందించి మెరుగుపరుస్తుంది. మీరు ముందుగానే మమ్మల్ని అనుసరిస్తున్నట్లయితే మీరు అభివృద్ధి మార్గంలో ఉన్నారు.